హాయ్ ఫ్రెండ్స్, రోజంతా మనం బాడీని ఎంతగా వాడుకుంటామో కానీ దానికి అవసరమైన పోషకాలు చాలాసార్లు ఇవ్వము. వాటిల్లో ముఖ్యంగా ఒకటి ఒమేగా త్రీ. ఒమేగా త్రీ తక్కువైతే బాడీలో ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది ఈరోజు మాట్లాడుకుందాం. ఫుడ్ రూపంలో ఒమేగా త్రీ
తిన్నామా లేదా అనేది చెక్ చేసుకోవడానికి నేను మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చూపిస్తాను. ఇది పక్కన పెడదాం. Walnuts and flax seeds, okay, almonds, fish అండి. ఫిష్లో కూడా మనకి ఒమేగా త్రీ ఫ్యాట్స్ ఉంటాయి. And omega three Herbalifeline supplements అండి. సాఫ్ట్ జెల్ ఫార్మాట్లో ఉంటుంది. నేను ఇస్తాను, ఇదిగోండి ఇలా సాఫ్ట్ జెల్ ఫార్మాట్లో ఉంటుంది. సో రోజులో ఏవి మనం బాడీకి ఒమేగా త్రీ రూపంలో మన బాడీకి హెల్దీ ఫ్యాట్స్ని ఇస్తున్నాము అనేది ప్రతి ఒక్కరూ కూడా చెక్ చేసుకోవాలండి తప్పనిసరిగా. మన బాడీలో ఉన్న గుడ్ కొలెస్ట్రాల్ని ఇంప్రూవ్ చేసుకుంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది. మన
ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్లో ఈపీఏ మరియు డిహెచ్ఏ అనేవి బాడీకి చాలా ముఖ్యమైనవి. ఇవి cell walls, heart, brain, hormones, blood fat లెవెల్స్ని కంట్రోల్ చేస్తాయి. కానీ మన డైట్లో ఇవి చాలా తక్కువగా ఉంటాయండి. ఇవి తక్కువగా ఉండటం కారణంగా బాడీలో కనిపించని ఫైర్ మొదలవుతుంది. అదే సైలెంట్ ఇన్ఫ్లమేషన్ అండి. ఒమేగా త్రీ బాడీలో ఇన్ఫ్లమేషన్ని కంట్రోల్ చేసే పని చేస్తుంది. కానీ అది తక్కువైతే జాయింట్స్లో చిన్న చిన్న ఇన్ఫ్లమేషన్స్ మొదలవుతాయి. మజిల్స్ హెవీగా అనిపించడం, బాడీలో హీట్ ఫామ్ అయినట్లు ఫీలింగ్, ఇమ్యూనిటీ స్లో అయిపోవటం, హీలింగ్ స్లో అవ్వడం, వీటిని మనం బయటకి గుర్తించలేము. అందుకే దీన్ని సైలెంట్ ఇన్ఫ్లమేషన్ అనేది. చిన్న చిన్న పెయిన్స్ వస్తాయండి బాడీలో, దానికి రీజన్ అర్థం కాదు. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఏమీ లేదమ్మా అంతా పర్ఫెక్ట్ అంటాం, కానీ ఈ నొప్పులు ఎందుకు వస్తున్నాయో అర్థం కాదు. సో ఇదే ఇన్ఫ్లమేషన్ అంటామండి మోస్ట్లీ. సో అండ్ ఇన్ఫ్లమేషన్ కాకుండా మరొక ఇష్యూ కొలెస్ట్రాల్ ఇంబ్యాలెన్స్ అండి. రెగ్యులర్గా ఒమేగా త్రీ ఉన్న ఫుడ్ తీసుకున్నట్లయితే బ్లడ్లో ఉన్న ఫ్యాట్ని బ్యాలెన్స్ చేస్తుందండి. దీనివలన గుడ్ కొలెస్ట్రాల్ అంటే హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఒకవేళ ఒమేగా త్రీ సరిగ్గా మన బాడీకి ఇవ్వటం లేదు, తక్కువైంది, అప్పుడు ఏమవుతుందంటే గుడ్ కొలెస్ట్రాల్ తగ్గిపోతుందండి, బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది అనమాట. ఈ ఇంబ్యాలెన్స్ కారణంగానే మనకి బ్లాకేజ్ రిస్క్ అనేది ఏర్పడుతుంది, హార్ట్ స్ట్రైన్ అవ్వడం అనేది పెరుగుతుంది అనమాట. సో అందుకే మనం మన రోజులో ప్రతిరోజు కూడా మన ఫుడ్లో ఒమేగా త్రీ అనేది తప్పనిసరిగా ఇవ్వాలండి. మనం రెగ్యులర్గా ఒమేగా త్రీ మన బాడీకి ఇవ్వకపోతే మన బాడీ ఇచ్చే ఇంకొక సిగ్నల్ బ్లడ్లో ఫ్యాట్ లెవెల్స్ పెరిగి ట్రైగ్లిజరాయిడ్స్ షూటప్ అవుతాయండి. ట్రైగ్లిజరాయిడ్స్ అంటే బ్లడ్లో ఉన్న అదనపు ఫ్యాటేనండి. ఒమేగా త్రీ రెగ్యులర్గా మనం తీసుకున్నాం అనుకోండి ఫుడ్లో, ఈ ట్రైగ్లిజరాయిడ్స్ వాటంతట అవే ఈ రెడ్యూస్ అయిపోతాయి, తగ్గిపోతాయి. అత అలా కాకుండా మనం ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు ఒమేగా త్రీ ఉన్న ఫుడ్స్ తినడము, రోజు ఇవ్వకపోవటం కారణంగా ఈ ఒమేగా త్రీ ఇంబ్యాలెన్స్ అయ్యి బాడీలో ఎక్స్ట్రా ఫ్యాట్ స్టోర్ అయ్యి ట్రైగ్లిజరాయిడ్స్గా నిలవైపోతాయండి. సో దీనివల్ల
మనకి ఏమిటవుద్ది, ట్రైగ్లిజరైడ్స్ బాడీలో ఎక్కువ అయ్యాయంటే heart risk, fatty liver, low energy అనేవి బాగా ఎక్కువగా కనబడుతూ ఉంటాయి అన్నమాట. అలాగే మరొకటి మనం మెయిన్గా చెప్పుకోవాల్సింది బ్రెయిన్ ఫెటీగ్గా మారటం, స్ట్రెస్ ఎక్కువగా అయిపోవటం, ఇరిటబిలిటీ అంటే దేని మీద కరెక్ట్గా దృష్టి పెట్టలేము, ఫోకస్ చేయలేము, చిరాకు పడిపోతూ ఉంటాము, యాంగ్జైటీ వచ్చేస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి మనం రెగ్యులర్గా ఒమేగా త్రీ ఇవ్వకపోవడం కారణంగా జరిగేవేనండి. నిజానికి ఇవన్నీ వెంటనే మన బాడీలో ఒకటేసారి కనపడవు, అందుకే ఇది సైలెంట్గా మన బాడీ పైన పనిచేస్తుంది. సో మన బ్రెయిన్లో కూడా సిక్స్టీ పర్సెంట్ ఫ్యాట్తో తయారై ఉంటుందండి బ్రెయిన్ కూడా. అందులో
డిహెచ్ఏ ఒమేగా త్రీ మనకి బాడీలో తక్కువైందంటే బ్రెయిన్ సిగ్నల్స్ స్లో అవుతాయి, మూడ్ స్టేబుల్గా ఉండదు, కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది, ఇరిటేషన్ ఇరి ఇరిటబిలిటీ అనేది పెరుగుతుందండి, స్ట్రెస్ ఎక్కువగా అనిపిస్తుంది, మైండ్ టయర్డ్గా అనిపిస్తుంది. సో సరదాగా పక్క వాళ్ళతో కమ్యూనికేట్ చేస్తూ ఉంటాము, ఈరోజు ఎందుకో అబ్బా నా మైండ్ స్లోగా ఉంది అని. మనకి మన బ్రెయిన్ సిగ్నల్ ఇస్తుంది, ఒమేగా త్రీ ఇవ్వడం లేదు నువ్వు, అదొకసారి చెక్ చేసుకో అని. బట్ మనమే దీన్ని వేరేలాగా కన్వర్ట్ చేసుకుంటున్నాం అనమాట. సో ఇవన్నీ ఎప్పుడు బయటకు కనిపిస్తాయి అంటే ఏది ఒక్క రోజులో కనిపించదండి, స్లోగా సైలెంట్గా కొందరిలో కొన్ని నెలల్లో కనిపిస్తుంది, కొంతమందిలో కొన్ని సంవత్సరాలు పడుతుంది అనమాట ఇవన్నీ కూడా బయటకు కనిపించేటప్పటికి. ఫ్రెండ్స్, సూపర్ సింపుల్గా చెప్పాలంటే ఒమేగా త్రీ మన బాడీలో తక్కువైతే బాడీలో గుర్తించలేని inflammation, నొప్పులు అనేవి కనబడతాయి, కొలెస్ట్రాల్ బ్యాలెన్స్ అనేది తగ్గిపోతుంది, ట్రైగ్లిజరైడ్స్ పెరిగిపోతాయి, బ్రెయిన్లో ఎనర్జీ తగ్గిపోతుంది, మూడ్ ఒక స్టేబుల్గా మాత్రం ఉండదు, అన్స్టేబుల్గా అయిపోతుంది. సో ఒమేగా త్రీ అనేది ఒక సప్లిమెంట్ కాదు, బాడీకి ఒక నీడ్గా మనం ప్రతి ఒక్కరం కూడా గుర్తించాలండి. మనం మన బాడీకి అవసరమైనంత ఒమేగా త్రీని ప్రతిరోజు మన ఫుడ్ నుంచి అందించాలంటే అది మనందరికీ కూడా టఫ్ మ్యాటరే. కాబట్టి మనకి హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో Herbalifeline పేరుతో omega three supplement E P A D H A కాంబినేషన్లో సాఫ్ట్ జెల్స్ ఫార్మేట్లో మనకి దొరుకుతుందండి. దీనిలో సిక్స్టీ సప్లిమెంట్స్ ఉంటాయి. దీనిని
ఈ ఒమేగా త్రీ సప్లిమెంట్లో ఉన్న ముఖ్యమైన ఫ్యాటీ యాసిడ్స్ ఈపీఏ, డిహెచ్ఏ. ఈ ఈపీఏ వచ్చేటప్పటికి మనకి ఇన్ఫ్లమేషన్ని కంట్రోల్ చేస్తే, డిహెచ్ఏ వచ్చేటప్పటికి మనకి బ్రెయిన్, ఐస్, నర్వస్ మొత్తం మన టోటల్ బాడీ అవన్నీ కూడా డిహెచ్ఏ మనకి సపోర్ట్ అవుతుందండి. సో న్యూట్రిషనల్ వైజ్ మనం చూసుకున్నట్లయితే దీంట్లో గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. ఇదంతా కూడా omega three fatty acid E P A D H A కలిపి మనకి వస్తుందండి. చాలా మన బాడీకి ప్యూర్ ఒమేగా త్రీని మనం ఇవ్వగలిగిన వారు అవుతాము దీనికన్నా మన రెగ్యులర్ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే. సో దీంట్లో అయితే ఆల్రెడీ చెప్పాను కదండి, సిక్స్టీ సప్లిమెంట్స్ ఉంటాయి, సాఫ్ట్ జెల్ ఫార్మేట్లో ఉంటాయి. సో దీన్ని బెస్ట్ మీల్స్తో అంటే మనం ఏదైతే ఫుడ్ తీసుకున్నాం ఫుడ్ తర్వాత వేసుకోవడం అనేది
మనకి బాగా బాడీకి సపోర్ట్ అవుతుంది. అయితే మనం దీన్ని స్టోర్ చేసేటప్పుడు కూడా సన్లైట్ని అవాయిడ్ చేయాలండి. పిల్లల నుంచి కొంచెం దూరంగా పెట్టుకోవాలి. ఇవి ఫిష్ సాఫ్ట్ జెల్ ఫార్మేట్లో ఉంటాయి కాబట్టి. అయితే వీటిని తీసుకునేటప్పుడు ఆథరైజ్డ్ అసోసియేట్స్ అంటే నాలాగా హెర్బల్ లైఫ్లో ఇండిపెండెంట్ అసోసియేట్గా వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళ దగ్గరే తీసుకోవాలండి. గైడెన్స్ అనేది ముఖ్యము. మీకు డైలీ డోసెస్ ఎంత కావాలి ఇవన్నీ కూడా మీకు కోచ్ మాత్రమే గైడెన్స్ ఇస్తారండి. మీరు ఎలా తినాలి, ఈ సప్లిమెంట్స్తో పాటు ఎటువంటి ఆహారం తినాలి అనేది కోచ్ మాత్రమే గైడెన్స్ ఇస్తారు కాబట్టి డెఫినెట్గా ఇండిపెండెంట్ అసోసియేట్ నుంచే తీసుకోవాలి అని కంపెనీ గైడ్ లైన్స్ కూడా. ఎటువంటి అనాథరైజ్డ్ సెల్లర్స్ అంటే మనకి అమెజాన్ కానివ్వండి, ఫ్లిప్కార్ట్ కానివ్వండి, ఇట్లాంటి వాటిల్లో కూడా తీసుకోవడం అనేది నిషిద్ధము. మీరు వాడగలిగితే కోచ్ గైడెన్స్లో వాడండి. గైడెన్స్ లేకుండా వాడిన ఉపయోగం అయితే ఉండదు. omega-3 బెనిఫిట్స్ వచ్చేటప్పటికి మనం వీడియో మొదటి నుంచి కూడా చెప్పుకున్నామండి. సో omega-3 ఎందుకు మన బా మనం ఖచ్చితంగా తీసుకోవాలి ఏంటి అనేది మనం ఈ వీడియో మొదటి నుంచి కూడా చెప్పుకున్నాము. సో మనం ఫుడ్ నుంచి తీసుకుంటాము, సరిపడినంత మన ఫుడ్ ద్వారా అందదు కాబట్టి మనం సప్లిమెంటేషన్ ద్వారా తీసుకోవాలి అనేది. సప్లిమెంట్ కూడా మనం ఫుడ్డేనండి, కాకపోతే ఎక్స్ ఎక్స్ మన బాడీకి ఏదైతే అవసరమో దాని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి మనకి ఇలా సప్లిమెంట్ ఫార్మేట్లో మనకి అందిస్తున్నారు కాబట్టి మనం దీన్ని వితౌట్ ఎనీ డౌట్ మనం హ్యాపీగా తీసుకోవచ్చు. సో మరి మీరు కూడా మీ రెగ్యులర్ మీల్లో omega three fat Herbalifeline సప్లిమెంట్ని ఇంక్లూడ్ చేసుకోవాలంటే విత్ my guidance నేను మీకు నేను ఈ సప్లిమెంట్ని ప్రొవైడ్ చేస్తాను. నేను స్క్రీన్ మీద నెంబర్ కూడా ఇస్తున్నానండి, నాకు కాంటాక్ట్ చేయండి. నేను మీకు దీంతోపాటు మీరు ఏం తినాలి, ఎలా తినాలి, ఎలా ఉండాలి అనేది పర్ఫెక్ట్గా గైడ్ చేస్తాను. సో ఆ వైజ్ మీరు ఉపయోగించారు అంటే నేను రెగ్యులర్గా omega three soft gels Herbalife nutrition ఉపయోగించిన మాదిరిగానే మీరు కూడా మంచి ఫలితాలని పొందవచ్చు నేను చెప్పిన మాదిరిగా ఉపయోగించారు అంటే. సో ఒకసారి ప్రయత్నించండి, మీరే నెక్స్ట్ చెప్తారు, మీ రివ్యూ ఏంటి అనేది మీరే చెప్తారు కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫుడ్లో omega-3 తినడం చాలా మంచి అలవాటు. ఫిష్, వాల్నట్స్, ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ కావాలి. కానీ దీనితో పాటు మనకి Herbalifeline సప్లిమెంట్లో ఈపీఏ, డిహెచ్ఏ ఇవ్వడం అనేది బాడీకి చాలా మంచి గిఫ్ట్ అండి. సప్లిమెంట్ లగ్జరీ కాదు, మన ఫ్యూచర్ హెల్త్ కోసం ఒక అవసరం. మన హార్ట్ని మనమే ప్రొటెక్ట్ చేయాలి, మన బ్రెయిన్ని షార్ప్గా, కామ్గా మనమే అట్టే పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ కోసం మీరు కూడా హెల్దీగా ఉండాలి అనుకుంటే omega త్రీని ఇగ్నోర్ చేయొద్దండి. నేను కూడా ఇదే రీజన్ వల్ల నా రొటీన్లో omega త్రీని యాడ్ చేసుకున్నాను. ఈ వీడియో చూశాక ఇది నాకు కూడా అవసరమేనా అనే భావం మీలో కలిగితే నాకు కాంటాక్ట్ చేయండి, నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన హెల్త్ ఒక్క రోజులో కరెక్ట్ అవ్వదు, కానీ మనం మొదటి అడుగు వేస్తే బాడీ మనకు జీవితాంతం సపోర్ట్ ఇస్తుంది. ఫ్రెండ్స్, నా సప్లిమెంట్ని నేను మీకు చూపిస్తూనే వేసుకుంటున్నాను. ఇది నేను ఎప్పుడూ నా దగ్గర ఓపెన్లోనే ఉంటుంది omega three బాక్స్. సో నేను రెగ్యులర్గా ఈ సప్లిమెంట్ని వేసుకుంటానండి. వీటితో పాటు
నాన్ వెజ్ తినే రోజుల్లో ఫిష్ తింటాను. అండ్ రిమైనింగ్ డేస్లో chia seeds, flax seeds, walnuts, బాదం గింజలు అన్నింటినీ తీసుకుంటానండి. అన్నీ కూడా మన బాడీకి నీడే. సో తప్పనిసరిగా అందరం అన్నీ మన మీల్లో పోషణ అంతా వెళ్తుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వ్యూవర్స్ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అనేది నా కోరిక. సో మీరు కూడా మంచి ఫుడ్ తినండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయండి. Thank you everyone. So video మీకు నచ్చింది అంటే ఫ్రెండ్స్ లైక్ చేయండి, నాకు ఒక సపోర్ట్గా ఉంటుంది. అండ్ మీరు ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.